ఏపీలో మరో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. కర్నూలు జిల్లాలో నిర్మాణం చివరి దశలో ఉన్న ఓర్వకల్ జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీలో వెల్డింగ్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కేబుళ్లు దగ్ధమవ్వగా కోటి రూపాయల వరకు ఆస్తి నష్టం వాటిల్లింది. కాగా క్షతగాత్రుల వివరాలను గోప్యంగా ఉంచారని బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో మరో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. కర్నూలు జిల్లాలో నిర్మాణం చివరి దశలో ఉన్న ఓర్వకల్ జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీలో వెల్డింగ్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కేబుళ్లు దగ్ధమవ్వగా కోటి రూపాయల వరకు ఆస్తి నష్టం వాటిల్లింది. కాగా క్షతగాత్రుల వివరాలను గోప్యంగా ఉంచారని బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. కర్నూలు జిల్లాలో నిర్మాణం చివరి దశలో ఉన్న ఓర్వకల్ జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీలో వెల్డింగ్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కేబుళ్లు దగ్ధమవగా కోటి రూపాయల వరకు ఆస్తి నష్టం వాటిల్లింది. కాగా క్షతగాత్రుల వివరాలను గోప్యంగా ఉంచారని బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
నంద్యాల జిల్లా ఓర్వకల్లు మండలం ఓర్వకల్లు ప్రాంతంలో ఉన్న జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ నేపథ్యంలో ఫ్యాక్టరీ చివరి నిర్మాణం చివరి దశలో ఉండగా ఆ పై లెంతులు ఏర్పాటు చేసే క్రమంలో పైన ఆ కడ్డీ ఇనుప చువ్వలకు వెల్డింగ్ చేసే క్రమంలో ఆ వెల్డింగ్ చేస్తున్న సమయంలోనే ఆ వైర్లకు షార్ట్ సర్క్యూట్ తగిలింది. ఆ వైర్లు కూడా ఆ నిబంధనలకు విరుద్ధంగా ఆ ఇనుప కంచెలకు చుట్టి ఉండడంతోనే ఆ షార్ట్ సర్క్యూట్ కావడంతో ఆ వెల్డింగ్ చేసే వ్యక్తితో పాటు మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వెల్డింగ్ చేస్తున్న వ్యక్తి షాక్ కొట్టడంతో అక్కడికక్కడికి కుప్పకూలిపోయి మృతి చెందాడు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో వారిని వేరే ఆసుపత్రిలో రహస్యంగానే చికిత్సలు అందిస్తున్నారు. ఈ ఈ నిర్మాణం చివరి దశలో ఉన్న జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీకి ప్రస్తుతం అధికారులు కూడా పర్యవేక్షించి చివరి అనుమతి ఇవ్వాల్సింది. ఈ నేపథ్యంలో నిబంధనలకు విరుద్ధంగా ఆ వైరింగ్ చేసే క్రమంలోనే ఇద్దరు, ఒక కార్మికుడు చనిపోవడం, మరో ఇద్దరు కార్మికులు ఆ తీవ్రంగా గాయ గాయపడడం పట్ల ప్రస్తుతం ఆ ఒక్కసారిగా ఆ కర్నూలు జిల్లాలో ఉలిక్కి పడింది. ఆ ఇదే నేపథ్యంలో చూస్తే గిన ఆ ఫ్యాక్టరీ మొదటి అంతస్తులోనే ఆ ప్రాంతంలో ఇనుప చువ్వలను ఏర్పాటు చేసే క్రమంలో కింద ఒక పెద్ద ఆ సాకెట్ ఉంది. ఆ ఎలక్ట్రికల్ సాకెట్ ను నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేయకుండా దాన్ని ఆ మరమ్మతుగా ఏర్పాటు చేయడంతోనే అక్కడ చిన్న చిన్న వైర్లకు నిప్పంటుకొని అది షార్ట్ సర్క్యూట్ గా మారి పెద్ద అగ్ని ప్రమాదంగా మారింది. ఆ ఫ్యాక్టరీ మొత్తం దట్టమైన పొగలు అలుముకోవడంతో లోపల ఉన్న కార్మికులు కూడా కాసేపు ఊపిరాడక చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కార్మికులే కాకుండా బీహారు, జార్ఖండ్, ఉత్తరాఖండ్ నుంచి సుమారు వందలాది మంది కార్మికులు ఇక్కడ రోజు విధులు నిర్వహిస్తూనే ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడంతోనే ఒక కార్మికుడు అసూలు బాసాడని చెప్పి స్థానికులు కూడా ఆ గగ్గోలు పెడుతున్నారు. ప్రస్తుతం ఆ మృతి చెందిన వ్యక్తికి సంబంధించిన అడ్రస్ కూడా ఆ ప్రస్తుతం ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం గోప్యంగా ఉంచుతుంది. ఇందుకు సంబంధించి ఫ్యాక్టరీ యాజమాన్యానికి కూడా సుమారు కోటి రూపాయల వరకు నష్టం వాలినట్లు మనకు ప్రాథమికంగా అధికారులు చెప్తున్నారు. ఈ ఈ ప్రమాదం తెలిసిన వెంటనే ప్రస్తుతం కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కూడా ఈ సంఘటనపై ఆరా తీసినట్లు ఉంది. ప్రస్తుతం ఆ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కూడా ఈ ఇందుకు సంబంధించిన ఫ్యాక్టరీ యాజమాన్యంతో ఇప్పుడే ఆ జరిగిన సంఘటనపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫ్యాక్టరీ యజమానిపై కేసులు నమోదు చేస్తారా లేదా అన్న విషయాలు తెలియాల్సింది Varalakshmi.
Right right Krishna, thank you.